డాన్ మీడియాకు స్వాగతం. నెలకు 4 రోజుల ఉపాధ్యాయుడిపై వేటు. డాన్ మీడియా వార్తలకు స్పందన. ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం పేరంటపల్లిలో ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తూ నెలకు 4 రోజులు డ్యూటీ చేస్తున్న ఉపాధ్యాయుడిపై బదిలీ వేటు పడింది. KR Puram ITDA special officer Kiran Kumar ఆకస్మిక తనిఖీలో ఈ విషయం వెలుగులోకి రావడం, ఆయన ఉన్నతాధికారులకు నివేదిక పంపడం డాన్ మీడియా ఛానల్లో ప్రసారం కావడంతో విద్యాశాఖ ఉన్నతాధికారులు జరిపిన విచారణలో ఉపాధ్యాయుడు విధులకు హాజరు కావడం లేదని నిర్ధారణ కావడంతో అతన్ని అక్కడి నుండి బదిలీ చేశారు. సదరు ఉపాధ్యాయుడు డాన్ మీడియా ప్రతినిధులతో శనివారం ఫోన్లో వాదనకు దిగిన కొన్ని గంటల్లోనే అతనిపై బదిలీ వేటు పడింది. అతని పొట్ట మీద కొట్టవద్దు, మందలించండి అని డాన్ మీడియా సిబ్బంది అభ్యర్థనను అధికారులు పరిశీలనలోకి తీసుకుని ఉపాధ్యాయుడిపై బదిలీ వేటుతో సరిపెట్టారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన డాన్ మీడియా. మన డాన్ మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.